చెప్పు.
హాయ్ గాయ్స్, నేను ఇది తీసుకున్నాను. నేను పూసుకున్న కాడికి.
ఎవరు తెచ్చారు అది నీకు?
కానమ్మ.
కారమ్మ తెచ్చిచ్చిందా?
అందుకని నేను పూసుకుంటున్నాను.
అది పూసుకుంటే ఏమవుద్ది?
చాలా ఏమనుకుంది.
చాలా అందం వస్తుందా? అబ్బో, అవునా? దాన్ని అందానికి పూసుకుంటారా? అంటే ఇప్పుడు నువ్వు అందంగా లేవని తెచ్చిచ్చిందా? నువ్వు అందంగా ఉన్నావా లేదా?
అందుకని లేను.
అందంగా లేవా? పెద్దగా మాట్లాడితే వినిపిస్తుంది వాళ్ళకి.
అందుకని లేను.
అందంగా లేవా?
అప్ప అమ్మ, ఇప్పుడు నేను యా కూర్చోలే.
ఆడు కూర్చో. పప్పాని అడిగి మైక్ తెప్పించుకో. చూడు, మైక్ ఇక్కడ పెట్టుకొని నువ్వు చిన్నగా మాట్లాడినా కానీ పెద్దగా వినిపిస్తుంది. ఏ? అడుగుతావా?
ఇది రాదులేదేంటి?
అదే నేను మళ్ళీ పూస్తాలే, వీడియో అయిపోయినాక అప్పుడు పూస్తా. లిప్టిక్ తెచ్చిలైతే.
కాటాది ఆడికి లిప్చి తీసినారు.
కారు తాతయ్యని అడిగితే లిప్టిక్ తెచ్చిస్తాడా? పప్పాని అడిగితే?
పప్ప ఆడికనే కొత్తన్నారు.
ఇటు చూసి మాట్లాడు.
పప్ప ఆడికనే కొత్తన్నారు.
కొత్తేస్తున్నాడా? కారు తాతయ్య అయితే?
కాటాతయ్య నన్ను కొత్తరు.
కొత్తడా?
కాయతయ్య నన్ను బాగున్నారు చెప్తున్నారు, నేను పోయా.
కారు తాతయ్య నిన్ను బంగారు అని చెప్తాడా?
ఆహా, కాదయ్య నన్ను పిచ్చాను, నేను తాతయ్య బాగున్నాను చెప్పాను. బాగున్నాను.
కారు తాతయ్య బాగున్నావు అని చెప్పాడా?
పడిపోయింది.
ఏం చెప్పాడు? ఏం చెప్పాడు కారు తాతయ్య?
తాతయ్య నేను బాగున్నాను చెప్తాను.
నువ్వు బాగున్నావు అని చెప్పాడా? అయితే ఇప్పుడు సైకిల్ ఏది తెచ్చుకుంటున్నావు నువ్వు?
పడిపోతుంది మా.
సరేగానే సైకిల్ ఏం తెచ్చుకుంటున్నావా? కొత్తదా పాతదా?
పాదిది.
ఏమి మొన్న వద్దన్నావు కదా, మొన్న నేను అడిగితే ఏమన్నావు నువ్వు?
కొత్తది అన్నయ్య.
మరి ఇప్పుడు కారమ్మ అడిగేటప్పటికి మళ్ళీ ఎందుకన్నా మార్చుకున్నావా?
అత్త కాదమ్మా. ఇప్పుడు కాదయ్య నేను అటు తెచ్చినందుకు కొత్త కాదు తాతయ్య.
ఓహో, కారు తాతయ్య కుట్టేస్తాడని పాత సైకిల్ తీసుకుంటున్నా, లేకపోతే?
లేకపోతేనే కొట్టేస్తున్నారు.
లేకపోతే కొట్టేస్తాడా?
ఇక్కడ
అయితే ఇప్పుడు అన్నయ్యకి కొత్త సైకిల్ తెచ్చిచ్చేసానా? అన్నయ్యకి కొత్తది తెచ్చానా? నువ్వు చూడు, వీడియో తీయమన్నావు. పప్ప వస్తే ఎక్కడికి వెళ్తావు నువ్వు పప్ప?
బీచ్కి వెళ్తాం.
బీచ్కి వెళ్ళేస్తావా? చెప్పు అయితే పప్ప రమ్మని. నీ వీడియో చూస్తాడు పప్ప.
మీరే చూస్తున్నారా? నీ తిరిగి పడిపోయాను అనుకో, పప్ప నన్ను మిట్టుకునే కొట్టేస్తున్నారు.
కొట్టేస్తాడా? ఎందుకు కొట్టేస్తాడు? దాని పేరు ఏంటి చెప్పా?
ఎందుకంటే నేను మాట
దాని పేరు ఏంది?
నా ఫోటోలో.
కాదువే, నీ చేతిలో ఉన్న డబ్బాలో ఉండేది ఏంది? దాని పేరేంటి?
పూసుకొని.
పూసుకోవటానికేలే, దానికి పేరు ఉండదా? ఇప్పుడు నీకు పేరు లేదా?
పేరుంది.
ఏం పేరు నీ పేరు?
ఆర్ణ.
నీ పేరు ఆర్ణ. దాని పేరేంటి?
తెలియదే.
తెలీదా?
అవి చెప్పు.
వ్యాజిలిన్.
వాసిలి.
ఏంటి?
వాసిలి.
వ్యాజిలియా? ఒరే వచ్చేసింది నీకు. అర్ణ ఒక తడ వేలయ్యవా?
వావ్, వచ్చేసింది.
వేలయ్యవా? ఇటు చూడా, ఇటు చూడు. నువ్వు వేలేసేటప్పుడు పప్ప చూస్తే
పప్పు చూస్తూనే కొట్టేస్తున్నారు.
కొట్టేస్తాడా? మళ్ళీ కారు తాతయ్య చూస్తే
కాటే చూస్తూనే కొట్టేస్తున్నారు.
కొట్టేస్తాడా? కారమ్మ
కారమ్మ కొట్టేస్తున్నారు.
అందరు కొట్టేస్తారా? అయితే నువ్వు వేలు ఎందుకు వేస్తున్నా?
నేను ఎందుకు నన్ను చూసి అనుకో మెచ్చని కొట్టేస్తాను, నేను ఏడ్చేస్తున్నా.
నువ్వు వేలేస్తే నిజంగా కొట్టేస్తారా? అందుకని వేయవా?
నేను నువ్వు చెప్పిన వాళ్ళు నన్ను కొట్టేస్తున్నారు.
నేను చెప్పనులే. అయ్యి నోట్లో పెట్టొచ్చా అది? ఏయ్ నోట్లో పెట్టుకోవచ్చా? అట్లా చేయకూడదు దాన్ని. ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నావు? రెడీ అయ్యావు?
అనే కాడికి.
ఇటు చూసి మాట్లాడితే కదా నువ్వా?
అనే కాడికి.
నువ్వు ఒక్కదాన్ని వెళ్ళి తీసుకొస్తావా? నువ్వే వెళ్తావా? నేను రాను.
సరే, నేనే వెళ్ళాను.
నువ్వు వెళ్ళేస్తావా? నీకు భయం లేదా?
ఆహా, నేను పరిగెత్తుకుని ఇంటికి వచ్చేస్తున్నా.
ఇంటికి వచ్చేస్తావా?
అనేక పరిగెత్తుకుని ఇంటికి వచ్చేస్తున్నారు.
పిచ్చోళ్ళు వస్తే?
పిచ్చి నన్ను కుట్టి కుట్టి పారిపోతున్నారు.
పిచ్చోళ్ళు కొట్టి కొట్టి పారిపోతారా?
ఆహా, నేనే కొట్టేస్తున్నా.
నువ్వే కొట్టేస్తావా? అన్నయ్య ఏడిస్తే?
అనేసి ఆ బ్యాగ్ తీసుకెళ్ళిపోతున్నా, నేను అది తీసుకుతున్నాను, పరిగెత్తుకున్నాను.
అవునా?
ఆ చేయపోతున్నారు, నేను తీసి తీసి కొట్టున్నాను కాలుతో.
అవునా? అన్నయ్యకి భయం కదా?
అన్నయ్య బ్యాండ్ కాదా, నేను పెద్దోడిని.
నువ్వు పెద్దదానివా? అంటే మీ అన్నయ్య చిన్నోడా? అవునా? గొడవలు పోయేదానికి మాత్రం నువ్వు పెద్దే, వయసులో మాత్రం మీ అన్నయ్య పెద్ద. అవును. అయితే నువ్వు వెళ్ళిపోతావు, అయితే తీసుకొస్తావు నువ్వు?
సరే, బాయ్.
ఇంకా టైం కాలేదు.
అమ్మ బాబాయ్.
కూర్చో.
చేదియా.
తస్సదియా? అది ఎక్కడ నేర్చావా?
ఫోన్లో నేర్చుకున్నా.
ఫోన్లో నేర్చుకున్నా? బాగా కూర్చో, అట్లా కూర్చొని వీడియో తీయొచ్చా? ఫోన్లో వీడియోలు చూస్తావు నువ్వు? ఎట్లా తీస్తున్నారు వాళ్ళు?
ఇలా.
ఆ?
ఇలా తీస్తున్నారు. ఇలా నేను ఇలా గుర్తు పెట్టున్నా కదా.
అయితే నువ్వు వెళ్ళి మీ అన్నయ్యని తీసుకొచ్చేస్తావా? నేను రాబోలేదా?
నేను పరీక్షనే నువ్వు నన్ను కొట్టొద్దు.
నేను కొట్టనులే.
నన్ను చేరులేనే నిన్ను పరీక్షకురా వస్తున్నా. ఊరుకురా నాతో.
ఆడపిల్ల కాళ్ళు లోపొచ్చా? కాళ్ళు.
కళ్ళు పుచ్చు.
మరి నువ్వేం చేస్తున్నా?
కాళ్ళు పస్తున్నా.
మరి ఎవరు తప్పు?
నాదే.
తప్పు చేసినప్పుడు ఏం చేయాలా?
సారీ చెప్పాలి.
మరి నువ్వు చెప్పావా?
సారీ మా.
ఓకే.
ఓకే.
బాయ్ చెప్పు అయితే.
బాయ్.
అట్లా చెప్తారా? ఏం చేస్తున్నావు మళ్ళీ? టిప్ టాప్ పెడుతున్నావా? ఓకే, బాయ్ చెప్పు.
బాయ్.
లైక్ చేయమని చెప్పవా?
లైక్ చేయండి.
నువ్వు అది తీసేసి బాగా చెప్పు. ఇప్పుడు చెప్పు.
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
లైక్ కొట్టుకోండి. బాయ్.
షేర్ చేయండి.
షేర్ చేయండి.
తర్వాత?
బాయ్.
ప్లీజ్ అండి.
ప్లీజ్ అండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి.
నాకు తొందరగా చాలా మంది కావాలా?
నాకు తొందరగా చాలా మంది కావాలి.
ప్లీజ్.
ప్లీజ్.
ఎట్లాగ అడిగేది నువ్వా?
ప్లీజ్.
ప్లీజ్ అండి.
ప్లీజ్ అండి.
తొందరగా చేయండి. నువ్వు నచ్చలేదేమో అడుగు వాళ్ళని.
నచ్చను.
నేను మీకు నచ్చలేదా, అందుకే నాకు లైక్ కొట్టలేదు అని చెప్పి అడుగు.
అమ్మ లైక్ కొట్టుకొని, అమ్మ లైక్ కొట్టని, అమ్మ బాధపడుతుంది.
<laughs> అమ్మ బాధపడుతుందా? అమ్మ బాధపడుతుందని లైక్ కొట్టండి అని అడుగుతున్నా. చెప్పు, అడుగైతే. అడుగు. ఇప్పుడు అడిగావు కదా.
అబ్బా. అమ్మా. నువ్వు బాధపడట్లే. నేను లైక్ కొట్టా మరి.
నువ్వు లైక్ కొట్టేస్తావా? వాళ్ళకి చెప్పు, వాళ్ళు కొట్టాలి లైక్, మనం కొట్టుకోకూడదు. ఏ అర్ణ, బాయ్ చెప్పు, బాయ్ చెప్పు.
బాయ్.